మీకు ఎవ్వలన్నా ఖరీదైన గిఫ్ట్ కొనిచ్చిండ్రనుకోండ్రి, మీరు ఎందుకు ఇవన్నీ అద్దు అని తీసుకుంటారా ఊకుంటారా, thanks అని తీసుకుంటారా చెప్పురి? ఎవ్వరి సంగతి ఏమో కానీ నేనైతే పక్కా తీసుకుంటా అని మొహమాటం లే కూడా చెప్పిండట అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ సారు. ఇల్వగల గిఫ్ట్ ఇస్తా అంటే అద్దనేటందుకు నేనేమన్నా పిచ్చోడ్నా అని ఉల్టా కొచ్చనేసినోళ్ళనే పిచ్చోళ్ళని చేసిండట.
తెలంగాణలో మల్లారెడ్డి సారు, అమెరికాలో ట్రంప్ సారు ఇద్దరిద్దరే కడుపులు ఏది దాసుకోరు. ఎట్లయితే గట్లే ఐసికి తైసి కడుపులు ఏముంటే అదే సాప్ సీదా బయటకు చెప్పేస్తుంటారు. ట్రంప్ కాక ఇవాళ గల్ఫ్ దేశాల టూర్కు పోయిండు. అయితే రెండోసారి గెలిచినాక మా దేశానికి వస్తున్నాడు ట్రంప్ గారని ఖతర్ దేశం కింగు 3412 కోట్లు పెట్టి కొన్న ప్రైవేటు జెట్టు విమానాన్ని ట్రంప్ కాక గిఫ్ట్ ఇచ్చిండు. అమెరికా అధ్యక్షుడు ఎవరైనా ఎయిర్ ఫోర్స్ వన్ అనే విమానంలోనే తిరుగుతుంటారు. అది మొగుల మీద తిరిగే 5 స్టార్ హోటల్ అనుకోవాలి. అందులో లేని సౌలత్ అంటూ ఏముండదు. అసొంటి అమెరికా ప్రెసిడెంట్కు విమానం గిఫ్ట్ అంటే మరి మామూలుగా ఉంటుంది. ఇంచు ఇంచుకు వైభోగం కనిపించేటట్టున్న ధరకల విమానాన్ని ఇనామిచ్చిండు ఖత్తర్ దేశం మహారాజు. ఇక దీని మీద అమెరికా డెమోక్రాట్లు దుమ్మెత్తి పోస్తున్నారు. ప్రెసిడెంట్ వై ఉండి ఎవలో ఇచ్చిన విమానాన్ని వాడుకుంటావు, అమెరికా అధ్యక్షుని ఇలువేం కావాలని దుమ్మెత్తి పోస్తున్నారు. ఇక ఇదే ముచ్చట్ను విలేకరులు ట్రంప్ను అడిగిరు పోయి, ఖతరోళ్ళు విమానం గిఫ్ట్ ఇస్తే వద్దన్నారా, ఇష్టంగానే తీసుకున్నారా అని అంటే ఏమంటున్నాడు ఇనురి, గింత ధరకల విమానం గిఫ్ట్ ఇస్తానంటే వద్దొద్దండి అనేటందుకు నేనేమన్నా పిచ్చోన్నా, బరాబర్ తీసుకుంటా. అసలు ఎవరికి అని గిఫ్ట్ నాకు ఇచ్చిరంటే అది ఎంత గొప్ప ముచ్చట ఏం కథ. ఏమో వాష్ బేసిన్ల చేపలు పట్టినట్టు ప్రతిదానికి ఇచ్చులు కచ్చకాయలు ఇస్తారని విలేకరుల మీదనే మండిపడ్డాడు. ఆలే పుక్కిట్ల విమానం ఇస్తానంటే వద్దొద్దండి నేనే మీకు 3000 కోట్లు ఇస్తా విమానం ఇర్రి అని తీసుకోవాలా, హే మాట్లాడతారువే, మాట్లాడితే మీనింగ్ ఉండాలని తిట్టిపోసిండు. ప్రెసిడెంట్ గిరి అయిపోయినాక విమానాన్ని నువ్వే ఉంచుకుంటావా దేశానికి ఇస్తావా ట్రంప్ అంటే ఏ ఊరువా అనేది సాల్తీ మస్తు అడిగినావు అన్నట్టే గరమైండు. మరి ఏం చేస్తారు విమానాన్ని అంటే చూద్దాంతి దిగిపోయినాక ప్రెసిడెంట్ లైబ్రరీకి ఇస్తా, మీకేమైనా అభ్యంతరం అని చెప్పురని మండిపడ్డాడు. ఖతరోళ్ళు ఇచ్చిన విమానాన్ని ఎయిర్ ఫోర్స్ వన్ లెక్కనే అన్ని తీర్ల సామాన్లు ఫిట్టింగ్ చేసి ట్రంప్ కాక ఎక్కి తిరిగేటందుకు వాడుకుంటారట. మరి ఏ నినాదం వెనుక ఎవరి స్వార్థం ఉన్నదో అన్నట్టు ఈ గిఫ్ట్ ఇచ్చుడు వెనుక ఖతరోళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఏం ఆశిస్తున్నారు? ఎందుకంటే దునియా దేశాల నడుమ ఏదైనా వ్యాపారమే కాబట్టి 3000 కోట్ల పెట్టుబడి పెట్టిరంటే దానికి డబ్బులు వసూలు చేసుకునే స్కీమ్ ఇంకేదైనా ఉండొచ్చు అని అంటున్నారు దునియా రాజకీయాలు మాట్లాడుకునేటోళ్ళు.